ఇంటి పంటల్లో మొక్కల ఎదుగుదలకు మేలైన సేంద్రియ విధానాల గురించి మిద్దె తోట ముచ్చటల్లో భాగంగా నిపుణుల మాటల్లో తెలుసుకుంటూనే ఉన్నాం. అదే క్రమంలో మిద్దె తోటలో పెంచే మొక్కలతో పిల్లలను భాగస్వామ్యం చేస్తే చిన్న పిల్లలకు ప్రకృతి పట్ల ఎలాంటి భావనలు కలుగుతాయి, కలిగే ఉపయోగాల గురించి నిపుణులు Raghotham Reddy మిద్దె తోట ముచ్చట్లు మీకోసం.
ఇప్పుడు ఈ వారం మనము మిద్దె తోటలు చిన్న పిల్లలు అన్న శీర్షికను మన ఈ వారం మనం ముచ్చటించుకుందాం. నేను 6-7 సంవత్సరాల ఏజ్ ఉన్నప్పుడు మాది వ్యవసాయ కుటుంబం. మా ఫాదర్తో ఉదయాన్నే పొలానికి వెళ్ళడం నా జ్ఞాపకం ఉంది. అది మొదటిసారి అని నా జ్ఞాపకం. ఆయన వెంట నేను పొలాల్లో ఆయన వెంట నడుచుకుంటూ వెళ్ళినప్పుడు నాకు కనపడుతున్న అనేక సందేహాలను నేను ఆయనకు ప్రశ్నల రూపంలో వేశాను. ఆ పైన ఆకాశం ఏమిటి, ఆ మబ్బులు ఏమిటి, ఈ పైర్లు ఏమిటి, వీటి వల్ల ఫలితం ఏమిటి, ఆ పక్షులు ఎక్కడికి వెళ్తున్నాయి, ఆ దూరంగా కనపడుతున్న కొండలు ఏమిటి, అవి ఎక్కడివి, వాటిని ఎవరు చేశారు, ఇలాగ ఎన్నో ఏది కనపడితే అది ప్రశ్నల రూపంలో నేను మా ఫాదర్కు వేసుకుంటూ వెళ్ళాను. నేను 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న మా పొలం వరకు వెళ్ళేలోపు అంటే కంటికి కనపడుతున్న సమస్త ప్రకృతిని అర్థం చేసుకోవడానికి నేను ఒక ప్రయత్నం ఆ ప్రశ్నల ద్వారా చేసిన. అంచేత పిల్లల లోపల సహజంగానే ప్రశ్నించే తత్వం, చిన్న పిల్లలు ఈ ప్రపంచాన్ని తమ కళ్ళతో చూస్తూ అది ఏమిటి, అది ఎలా ఏర్పడ్డది, దానివల్ల మనకి ఏమి ఉపయోగము, ఇలాంటివి మనకు కలుగుతాయి, తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అంచేత మనకు ఇవాళ ఆధునిక జీవితంలో ఉద్యోగ వ్యాపారాల వల్ల గ్రామీణ జీవితంతో, ముఖ్యంగా వ్యవసాయ సమాజంతో సంబంధం లేని వాళ్ళు దాదాపు 60% మంది ఉన్నారు దేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు. అంటే ప్రకృతితో, అంటే వ్యవసాయం అన్నా, మిద్దె తోటలన్నా, పెరటి తోటలన్నా ప్రకృతికి సంక్షిప్త రూపాలు కనుక ఈ 60% మంది ప్రజలు ప్రకృతికి దూరంగా బ్రతుకుతున్నారు. ఇవాళ ప్రకృతికి దూరమై పలు వ్యాధులకు దగ్గరయ్యి అని మనం అనుకుంటున్నాం కనుక పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. పిల్లల లోపల కూడా ప్రాకృతిక జ్ఞానము కలగడానికి అవకాశాలు తప్పిపోయినాయి. అందువల్ల ఈ జనరేషను తల్లిదండ్రులు ఈ లోపాన్ని ఇప్పుడిప్పుడే గుర్తిస్తూ ఉన్నారు. పిల్లల లోపల ప్రశ్నించే తత్వము అభివృద్ధి కావాలి అంటే వాళ్ళు ప్రకృతిలో భాగం కావాలి. ఇదేమిటి, ఇది ఎందుకు, ఇది ఎలా వచ్చింది, దీనివల్ల ఏమి ఫలితాలు ఉంటాయి, ఇవంటి ప్రశ్నలన్నీ కూడా ప్రకృతిలోంచి, ప్రకృతిని చూసి మనిషి ప్రశ్నలు వేసుకుంటాడు. ఈ ప్రకృతిని అర్థం చేసుకోవటము, దాని రహస్యాలు అర్థం చేసుకోవటము, దాన్ని వినియోగంలోకి తెచ్చుకోవటమే కదా సమస్త అధ్యయనాలు లేదా చదువుల యొక్క ఉద్దేశము. అంచేత పిల్లలకు కనుక మనము ప్రకృతితో సంబంధాన్ని ఏర్పాటు చేసినట్టయితే ఈ ప్రశ్నించే తత్వం వాళ్ళ లోపల మనం కల్పించిన వాళ్ళం అవుతాం, అటువంటి ఏర్పాటు చేసిన వాళ్ళం అవుతాం. కనుక ఈ 60% మంది పీపులు పట్టణాల్లో చేరి ఇండ్లు కట్టుకొని ఉండటం వల్ల మనకు ప్రకృతితో సంబంధం తెగిపోయింది, వ్యవసాయ సమాజంతో సంబంధం తెగిపోయింది. కనుక ఇప్పుడు మనం అందరం పురుగు మందుల యొక్క దుష్ప్రభావాల నుంచి తప్పించుకోవడానికి మనం మిద్దె తోటలు ముఖ్యంగా చేస్తున్నాం. కనుక మిద్దె తోట అంటే ప్రకృతికి సంక్షిప్త రూపం కనుక వ్యవసాయమే కనుక మన ఇంట్లో ఉన్న పిల్లలకు కూడా మనము పరోక్షంగా మనం ప్రకృతితో సంబంధాన్ని ఏర్పరిచిన వాళ్ళం అవుతాం. ఈ ప్రకృతితో సంబంధం పిల్లలకు ఏర్పాటు చేయటం వల్లనే పిల్లల లోపల సృజనాత్మకత పెరుగుతుంది. ఇవాళ బట్టి చదువులు, మార్కుల కోసం చదవటాలు, వీటి వల్ల పిల్లల వ్యక్తిత్వ వికాసం జరగదు. ఈ ప్రకృతి మిద్దె తోటలతో సంబంధం మనం ఏర్పరచటం వల్ల పిల్లల లోపల సృజనాత్మకత పెరుగుతుంది. అసలైన సృజనాత్మకత ప్రకృతితో ముడిపడి ఉంటుంది. ఇదిగో ఇది ఇలా చేస్తే ఇలాగా ఫలితం వస్తుంది అని మనకి మిద్దె తోటల్లో ఈ మొక్కల పెంపకం ద్వారా, మనం తీసే ఉత్పత్తుల ద్వారా, వాటిని వినియోగించుకోవటం ద్వారా పిల్లలకి చాలా విషయాలు అర్థమవుతాయి. ఇటువంటి పిల్లలు, ఇటువంటి ప్రకృతిలో పెరిగిన పిల్లలు చురుగ్గాను, తెలివిగాను, మానసికంగా, శారీరకంగా చాలా హెల్దీగా ఉంటారు.